This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 265. జీవన అంటూ కలవరిస్తున్న రాజశేఖర్, అది విన్న సుచరిత. ఆ తర్వాత ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ని షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రాజశేఖర్ బెనర్జీతో కలిసి డ్రింకులో కూర్చొని జీవన గురించి మాట్లాడుతూ ఉంటాడు కదా, ఆ తర్వాత నుండి స్టోరీ కంటిన్యూషన్. ఈరోజు ఒక ప్రత్యేకమైనది. నీకు ఈరోజు గుర్తులేదేమో, ఫస్ట్ టైం నేను మీ ఊరొచ్చి జీవనాన్ని చూసిన రోజు అని అంటాడు రాజశేఖర్ ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయి. అది ముఖ్యమైన డేట్ అంటూ ఏమీ లేదు కాబట్టి బెనర్జీకి అదేమీ గుర్తులేక నిజమా అని అంటాడు. నిజమే, ఇవాళ జీవనతో తొలి పరిచయం అయిన రోజు అని అంటాడు. పర్వాలేదే, రోజును బానే గుర్తుపెట్టుకున్నావు అంటాడు బెనర్జీ కొంచెం కోపంతో. జీవనతో ఉన్న ప్రతిరోజు నా మనసులో అలా గుర్తుండిపోయిందిరా. తనను చూసిన మొదటిసారి తన చేత చెంపదెబ్బ తినడం మొదలు తనకి నా లవ్ ప్రపోజ్ చేయటం, తను సిటీకి రావటం, సిటీలో మేమిద్దరం సరదాగా తిరగటం, తను వర్షంలో డ్యాన్స్ చేయటం, చివరికి తనతో శారీరకంగా కలిసి విడిపోయిన రోజుతో సహా నాకు అన్ని రోజులు గుర్తుండిపోయాయి అంటాడు కన్నీళ్ళు పెడుతూ. ఎందుకురా అలా కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు అని అడుగుతాడు బెనర్జీ. జీవనతో కలిసిన ప్రతి డేట్ కూడా నేను గుర్తు పెట్టుకున్నాను అంటే నా మనసులో తన్ని ఎలా ముద్రించుకున్నానో అర్థం చేసుకోరా అని బాటిలెత్తి తాగుతుంటాడు. రేయ్ ఆపు, పిచ్చి పట్టినట్టు అలా తాగుతున్నావేంటి అంటూ బెనర్జీ గారు ఆ మందు బాటిల్ గుంజుకొని పక్కకు పడేస్తాడు. నన్ను తాకనివ్వరా అంటాడు రాజశేఖర్ కళ్ళ నిండా బాధను నింపుకొని. నీ చేతులారా నువ్వే జీవనాన్ని దూరం చేసుకుని ఇలా కుమిలిపోతావేమిట్రా? నీకు ఇంతకు ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను విను. జీవన తప్పు చేసిందా లేదా అనేది వాళ్ళు వీళ్ళు చెప్తే వినడమో లేక నీ కళ్ళతో నువ్వు చూసింది నమ్మడమో వదిలేసి మొట్టమొదటిసారి నువ్వు జీవనాన్ని చూసిన క్షణాలని గుర్తు తెచ్చుకొని నీ మనసుకి నువ్వే ప్రశ్నించుకో. జీవన ఎలాంటిది అనేది నీ మనసుకి అర్థమవుతుంది అంటాడు బెనర్జీ. అప్పటికే తాగిన మత్తు ఫుల్లుగా ఎక్కడంతో రాజశేఖర్ స్నేహితుడి మాటలు విని మత్తుగా సోఫాలో కళ్ళు మూసుకుని వాలిపోతాడు. స్నేహితుణ్ణి అలా చూసి బెనర్జీ గారు బాధపడుతుంటాడు. కాసేపటికి బెనర్జీని తీసుకువెళ్ళి రాజశేఖర్ని రూములో పడుకోబెడతాడు.
జీవనా అంటూ ఆ మత్తులోనే జీవన పేరును కలవరిస్తూ పడుకుంటాడు. నువ్వు జీవనాన్ని ఇలా కలవరిస్తుంటే ఈ మాటలు గౌతమ్ తాన్య చెవిలో పడితే ఇంకేమైనా ఉందా అని అనుకొని కంగారు పడుతుంటాడు. అప్పుడే నానా అంటూ గౌతమ్ లోపలికి వస్తుంటాడు. బెనర్జీ గారు గౌతమ్ని లోపలికి రానివ్వకుండా కొంచెం కంగారు పడుతూ ఎదురు వెళ్ళి, మీ నాన్న పడుకున్నాడు గౌతమ్, డిస్టర్బ్ చేయకు, బయటికి రా అంటూ గౌతమ్ని రూమ్ నుంచి బయటికి లాక్కొచ్చి తలుపు పెడతాడు. అప్పుడే నాన్న పడుకోవడమేంటి మావయ్య, ఇంత త్వరగా పడుకోడే అంటాడు గౌతమ్. అంటే ఇవాళ మీ నాన్న డ్రింక్ ఎక్కువ చేశాడు గౌతమ్, అందుకే మత్తులో పడుకున్నాడు అని అంటాడు. అవునా, ఎప్పుడూ అంతగా తాగరే అంటాడు గౌతమ్. ఇవాళ జీవనాన్ని మొట్టమొదటిసారి కలిసిన రోజు అని రాజశేఖర్ చెప్పడం గుర్తు తెచ్చుకొని, ఇవాళ నాతో మాటలో పడి ఎక్కువ తాగాడు, బాగా మత్తులో ఉన్నాడు, వాడినిప్పుడు కదిలించకు అంటాడు బెనర్జీ గారు. సరే, ఇప్పటికే టైం నైట్ 10 దాటింది, మీరు డిన్నర్ చేద్దు రండి అంటాడు గౌతమ్. తులసి భోజనం చేసిందా అని అడుగుతాడు బెనర్జీ. చేశారు, మేమందరం కూడా చేశాము. మీరు డ్రింకులో ఉన్నారు కదా, మీరు నాన్న కలిసి భోజనం చేస్తారనే ఉద్దేశంతో మేము తినేశాము అని అంటాడు గౌతమ్. నాకు వద్దులే గౌతమ్, ఇంటి దగ్గర వెంకట్ మిథున ఎదురు చూస్తుంటారు, ఇక మేం వెళ్తాము, ఇప్పటికే చాలా టైం అయింది అంటూ బెనర్జీ కిందికి దిగి వస్తుంటే, నేను మిమ్మల్ని డ్రాప్ చేసి వస్తానులే మామయ్య, మీరు భోజనం చేయండి అంటూ గౌతమ్ కూడా కిందికొస్తాడు. లేదులే గౌతమ్, మేం వెళ్తాంలే అని అంటూ ఉండగా వాళ్ళను తీసుకువెళ్ళడానికి వెంకట్ లోపలికొస్తాడు. హాయ్ వెంకట్ అంటూ గౌతమ్ నవ్వుతూ వెంకట్ దగ్గరికి వెళ్తాడు. హాయ్ అంటూ వెంకట్ కూడా నవ్వుతూ పలకరించి, అమ్మా నాన్నని తీసుకువెళ్దామని వచ్చాను అని అంటాడు. నేను తీసుకొచ్చేవాణ్ణి కదా, నువ్వెందుకు శ్రమ తీసుకున్నావు అంటాడు గౌతమ్. అసలు మేమేం వచ్చేవాళ్ళం కదా వెంకట్ అంటాడు బెనర్జీ గారు దగ్గరికి వెళ్ళి. ఇంటికి కావాల్సిన కొన్ని గ్రాసరీస్ తీసుకురమ్మని మీ కోడలు చెప్పింది నాన్న, ఆ షాపింగ్ చేసుకుని ఎలాగో మిమ్మల్ని కూడా తీసుకువెళ్దామని వచ్చాను అంటాడు వెంకట్. ఎలాగో వచ్చావు కదా వెంకట్, డిన్నర్ చెయ్యి అంటూ తాన్య రాజీని ఎత్తుకుని అక్కడికి వస్తుంది. తండ్రిని చూసి కేరింతలు కొడుతున్న కూతుర్ని వెంకట్ ఎత్తుకొని, నేనిక్కడ డిన్నర్ చేస్తే మళ్ళీ మిథున తినకుండా అలాగే పడుకుంటుంది, తన కోసమైనా నేను ఇంటికి వెళ్ళి భోజనం చేయాలి, ఏమి అనుకోకు తాన్యా అంటాడు వెంకట్.
వెంకట్ కూడా వచ్చాడు కదా, ఇక వెళ్దామా అండి అంటూ సుచరిత గారితో కలిసి తులసి గారు అక్కడికి వస్తారు. వెళ్దాం తులసి అంటాడు బెనర్జీ గారు. అందరూ ఉన్నారు, మావయ్య గారు కనిపించట్లేదేంటి అని అడుగుతాడు వెంకట్. మీ మావయ్యకి మందు ఎక్కువై పడుకున్నాళ్లే, ఇప్పట్లో లేవడు అంటాడు బెనర్జీ గారు. ఓ, స్నేహితులిద్దరు కలిసేసరికి ఫుల్గా మందు వేశారా అని అడుగుతాడు వెంకట్ కాస్త నవ్వుతూ. నేను పెద్దగా తాగలేదులేరా, వాడే ఎక్కువ తీసుకున్నాడు అని. అమ్మ సుచరిత, వాడు మధ్యలో లేస్తే కొంచెం మజ్జిగ చేసివ్వు, పాపం భోజనం కూడా చేయలేదు కదా అంటాడు బెనర్జీ. అలాగే అన్నయ్య అంటుంది సుచరిత. ఇక వెళ్ళొస్తాను సుచరిత అంటుంది తులసిగారు. జాగ్రత్తగా వెళ్ళండి, వెళ్ళాక నాకు ఫోన్ చేయండి అంటుంది సుచరిత. అలాగే అని చెప్పి వెళ్తుంటే బాయ్ రాజీ అంటూ గౌతమ్ మేనకోడలికి బాయ్ చెప్తుంటాడు. పాప నవ్వుతూ వాళ్ళతో వెళ్తుంటుంది. తాన్య వెళ్తున్న పాప వైపే దీర్ఘంగా చూస్తుంటుంది. ఇక మీరు కూడా వెళ్ళి పడుకోండి గౌతమ్ అని చెప్పి సుచరిత వాళ్ళ రూము వైపు వెళ్తుంటుంది. తాన్య మొహంలో ఏదో బాధ ఆవరించుకోవడం చూసి, ఏమైంది డెవిల్ అలా అయిపోయావు, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా అని అడుగుతాడు గౌతమ్. మా అక్కకి ఇంకా పిల్లలు పుట్టడం లేదనే బాధ నన్ను వెంటాడుతుంది గౌతమ్ అంటుంది తాన్య. నిజమే, కాకపోతే కొంతమందికి లేటుగా పిల్లలు పుడతారు కదా, త్వరలో ఆ గుడ్ న్యూస్ చెప్తారేమోలే, వెయిట్ చేద్దాం అంటాడు గౌతమ్. నీ మాట చలువ వల్ల అది నిజం కావాలి అంటుంది తాన్య. ఖచ్చితంగా నిజం అవుతుంది. నా స్నేహితురాల్ని తల్లిగా చూడాలని నేను కూడా ఆశగా ఎదురుచూస్తున్నాను అని అంటాడు. గౌతమ్ మాటలకి సంతోషపడుతూ, సరే పద, ఇప్పటికే చాలా టైం అయింది, పడుకుందాం అంటూ గౌతమ్ చేయిలో చేయి కలిపి పట్టుకొని వాళ్ళ రూము వైపు వెళ్తుంటారు. సుచరిత పడుకోవటానికి రూములోకి వచ్చేసరికి రాజశేఖర్ నిద్రలో జీవన జీవన అంటూ కలవరించటం చూస్తూ ఆశ్చర్యపోతుంది. వాళ్ళ సంసార జీవితం ఇన్నాళ్ళ నుంచి సాగుతున్నా భర్త ఇంకా తనని తలుచుకోవటం తన మనసుకి కష్టంగా అనిపిస్తూ దగ్గరికి వస్తుంది. రాజశేఖర్ గారు బాగా మత్తులో ఉన్నారని తనకు అర్థమయ్యి, ఒక భార్యగా నేను మీకు ఏం తక్కువ చేశానండి, ఎందుకు ఇప్పటికీ కూడా తన పేరుని తలుచుకుంటూ నన్ను బాధ పెడుతున్నారు అని మనసులో అనుకుంటుంది. ఆ బాధని దిగమింగుకుంటూ రాజశేఖర్ గారికి దుప్పటి కప్పి వారి పక్కన పడుకొని, నిన్నింతగా ప్రేమించే మనిషిని మోసం చేసి దూరం చేసుకున్నందుకు నిజంగానే నువ్వు దురదృష్టవంతురాలివి జీవన. ఇన్నేళ్ళు ఈయనతో కాపురం చేసి ఇద్దరు పిల్లల్ని కన్నా కూడా నీ లోటుని ఆయనకి తీర్చలేకపోతున్నాను అంటే ఒక ఆడదానిగా, ఆయన భార్యగా నీ మీద నాకు అసూయ కలుగుతుంది. నీ మీద నేను అసూయ పెంచుకోవటం కూడా కరెక్ట్ కాదు. నేనాయన్ని నీ ఆలోచన నుంచి మార్చలేకపోవడం నా అసమర్థత అనుకోవాలి అని అనుకొని కన్నీళ్ళు పెడుతుంటుంది. ఇలా గంటలు గడిచి తెల్లవారుతుంది. 6 గంటలకి రాజశేఖర్ మేలుకొని లేచి కూర్చున్నాడు. అప్పటికే సుచరిత లేచి వెళ్ళిందని పక్కన ఖాళీగా కనిపిస్తుంది. మందుమత్తుతో బరువెక్కిన తలను పట్టుకొని రాత్రి చివరిసారిగా బెనర్జీ చెప్పిన మాటల్ని అప్పుడు గుర్తు తెచ్చుకొని జీవనాన్ని తొలిసారి చూడటం గుర్తు తెచ్చుకుంటాడు. మొదటిసారి తనని చూస్తున్నప్పుడు ఒక పోకిరి వెధవ తనతో తప్పుగా ప్రవర్తించాడని జీవన అతన్ని కొడుతూ వార్నింగ్ ఇవ్వటం రాజశేఖర్ కళ్ళ ముందు కదులుతుంది. ఆ రోజు జరిగిన దృశ్యాన్ని అంతా కళ్ళ ముందుకు తెచ్చుకొని ఒంటి మీద ఒక పరాయి మగవాడు చేయి పడితేనే తట్టుకోలేని జీవన అసలు వ్యభిచారిగా ఎలా మారింది అని ప్రశ్నించుకొని ఆ రోజు జీవన చెదిరిన బట్టలతో డేవిడ్ పక్కన పడుకున్న దృశ్యాన్ని కూడా గుర్తు తెచ్చుకొని భారంగా మారుతున్న తలని పట్టుకొని కళ్ళు మూసుకుంటాడు. అటు ఆ దృశ్యం ఇటు ఈ దృశ్యం మార్చి మార్చి గుర్తు తెచ్చుకొని మానసికంగా నలిగిపోతూ జీవన గురించి ఒక్క నిర్ణయానికి రాలేకపోతుంటాడు. ఇంతలో కాఫీ అంటూ సుచరిత గొంతు వినిపిస్తుంది. అది విని రాజశేఖర్ కళ్ళు తెరిచి భార్యను చూస్తాడు. సుచరిత కోపంగా ఉండటం చూసి ఏంటి అలా ఉన్నావు అని అడుగుతాడు. సుచరిత మాట్లాడకుండా కాఫీ కప్ అక్కడ పెట్టి వెళ్తుంటుంది. సుచరిత నిన్నే అంటూ రాజశేఖర్ కాస్త సీరియస్గా మాట్లాడుతూ తనని పిలుస్తాడు. సుచరిత వెనక్కి తిరిగి కన్నీళ్లతో చూస్తుంటుంది. రాజశేఖర్ దగ్గరికొచ్చి ఎందుకు కన్నీళ్ళు పెడుతున్నావు అని అడుగుతాడు. మీరా జీవనాన్ని ఇంకా మర్చిపోరా అని అడుగుతుంది. తన మాటలకు ఆశ్చర్యపోతూ అర్థం కానట్టుగా చూస్తుంటాడు. మీరు నా పక్కన పడుకొని జీవన జీవన అంటూ ఇంకొక ఆవిడ పేరు కలవరిస్తుంటే నేను మానసికంగా చచ్చిపోతూనే మీతో కలిసి బతుకుతున్నానని తెలుసా అని అంటుంది.
అది సుచరిత, నిన్న కొంచెం తాగిన మత్తులో తన పేరు కలవరించి ఉంటాను అని అంటాడు. తాగిన మత్తులో కాదు, అసలు తన పేరు కలవరించకుండా మీరు ఏ రోజు లేరు అని అంటుంది. ఆ క్షణం రాజశేఖర్ భార్య మనసుని అర్థం చేసుకుని తన మొహంలోకి చూడలేకపోతుంటాడు. మీరు ఆ పేరు కలవరిస్తుంటే ఎక్కడ పిల్లలు ఆ పేరు విని మిమ్మల్ని తప్పు పడతారేమోనని నేను అనుక్షణం భయపడుతున్నాను అని అంటుంది. నాకు తెలియకుండానే నేను తనని కలవరిస్తున్నాను సుచరిత అని అంటాడు తప్పు చేస్తున్న భావంతో. తెలియకుండానే కలవరించవచ్చు, కానీ తను ఇంకా మీ మనసులో ఉంది కాబట్టి కలవరిస్తున్నారు. తన గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి కలవరిస్తున్నారు. మీ మనసులో నుంచి తన ఆలోచనలు తీసివేస్తే మీరెందుకు తనని కలవరిస్తారు అని అడుగుతుంది. భార్య ప్రశ్నకి సమాధానం లేక మౌనంగా ఉండిపోతాడు. భారీగా నేను మీకు ఏం తక్కువ చేశానని నన్ను ఇలా బాధ పెడుతున్నారు అని అడుగుతుంది. లేదు సుచరిత, నువ్వు తక్కువ చేసిందంటూ ఏమీ లేదు, ఇంకా ఎక్కువే చేశావు. ఇన్నాళ్ళు నా మనసుని అర్థం చేసుకుంటూ నన్ను అనుసరిస్తూ వచ్చావు. నన్ను అర్థం చేసుకునే భార్య దొరకటం నిజంగా నా అదృష్టం. ఒకప్పుడు మనసారా ప్రేమించిన జీవనాన్ని ఇప్పటికీ కలవరిస్తున్నానేమో గాని నా మనసులో నీకు కూడా ప్రత్యేక స్థానం ఉంది. నీ ఓపిక, సహనం, నీ మంచితనాన్ని చూస్తూ నీ మీద ఇష్టం ఏర్పడాకనే నీతో కలిసి కాపురం చేయటం మొదలుపెట్టాను. ఆ జీవనాన్ని తలుచుకుంటూ నిన్ను తక్కువ చేస్తున్నానని ఎప్పుడూ అనుకోకు. అసలు నా జీవితంలోకి నువ్వొచ్చి ఉండకపోతే ఆ జీవన వల్ల నేను కోల్పోయిన మనశ్శాంతికి ఎప్పుడో తనువు చాలించేవాడినేమో అంటాడు బాధపడుతూ. అలా అనకండి, మీరలా మాట్లాడితే నేను భరించలేను అంటూ సుచరిత ఆ మాటకి అడ్డుపడుతుంది. రాజశేఖర్ మానసికంగా వేదన అనుభవిస్తూ, ఒక్కొక్కసారి బెనర్జీ మాటలు, మహర్షి మాటలు నా మైండ్ని తినేస్తున్నాయి. జీవన జీవితం అలా కావటానికి నేనే కారణం అంటూ మహర్షి మాటలు, బెనర్జీ కూడా అదే కరెక్టు అన్నట్టు నన్ను దెప్పిపడుస్తుంటే ఒకవేళ అదే నిజమా అనే ఆలోచనతో సతమతమవుతున్నాను అని అంటాడు. ఆ విషయాలు సుచరితకు తెలీదు కాబట్టి ఆశ్చర్యపోతూ, ఏం మాట్లాడుతున్నారు మీరు? తన జీవితం అలా అవటానికి మీరు కారణమని మహర్షి బెనర్జీ గారు అనడమేంటి అని అడుగుతుంది.
నీకు చాలా విషయాలు చెప్పడం లేదు సుచరిత. జీవన తప్పు చేయటం నేను నా కళ్ళతో చూశాను. కానీ నేను చూసిన దాంట్లో నిజం లేదని, అదంతా మోసం అని మహర్షి బెనర్జీ అంటున్నారు. ఆ మహర్షి ఏవో కథలు అల్లి చెప్తున్నాడు. వాళ్ళ మాటలు విన్న ప్రతిసారి నా బ్రెయిన్ ముక్కలవుతుంది. ఒకవేళ జీవన జీవితం నా కారణంగానే నాశనం అయిందా అనే ఆలోచనకే పిచ్చివాణ్ణి అయిపోతున్నాను. మానసికంగా కృంగిపోతున్నాను అంటూ ఆవేశంగా మాట్లాడతాడు. రాజశేఖర్ గారికి బీపీ పెరుగుతూ ఆవేశపడుతుంటే సుచరిత కంగారు పడుతూ, మీరు ఆవేశపడకండి, ముందు వచ్చి కూర్చోండి అంటూ రాజశేఖర్ని తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెడుతుంది. నా బాధ నీకు అర్థం కావడలే సుచరిత. ఇప్పుడు నేను లేవగానే జీవనాన్ని మొదట చూసిన క్షణాన్ని గుర్తు తెచ్చుకున్నాను. అలాంటి జీవన వ్యభిచారిగా మారింది అంటే అసలు నమ్మకం కుదరటం లేదు. కానీ జీవనాన్ని ఆ డేవిడ్ పక్కన పడుకోవటం రెడ్డి హ్యాండెడ్గా చూశాను. కానీ అది అబద్ధం అంటున్నారు వాళ్ళు. ఈ ఆలోచనతో నిజంగానే నేను మనశ్శాంతిని కోల్పోతున్నాను అంటాడు తల పట్టుకుంటూ. ఆ మాటలకు సుచరిత కాస్త కంగారు పడుతూ, ముందు మీరు కాఫీ తాగండి అంటూ కాఫీ కప్పు అందిస్తుంది. రాజశేఖర్ కాస్త కూల్ అవుతూ ఆ కాఫీ కప్పు అందుకుంటాడు. ఏంటిది, బెనర్జీ గారు మహర్షి అలా మాట్లాడమేంటి అని సుచరిత మనసులో అనుకుంటుంది. ఆ ఆలోచనతోనే రాజశేఖర్ కాఫీ తాగి కప్పు పక్కకు పెడతాడు. అంతలో నానా అంటూ గౌతమ్ అక్కడికొస్తాడు. కొడుకు రాకతో రాజశేఖర్ పూర్తిగా నార్మల్ స్థితికి రావటానికి ప్రయత్నిస్తుంటే, ఏంటి గౌతమ్ అని అడుగుతుంది సుచరిత. ఇవాళేనమ్మా ఫ్యాషన్ షో కాంపిటీషన్, నాన్నగారు కాంపిటీషన్కి వస్తారేమోనని అడగటానికి వచ్చాను అంటాడు గౌతమ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఫ్యాషన్ షో కాంపిటీషన్కి రాజశేఖర్ వెళ్తాడా? ఆ కాంపిటీషన్లో ఏం జరుగుతుంది? అవంతి ఇద్దరికీ డిజైన్స్ ఇచ్చింది కాబట్టి ఈసారి గెలుపు ఎవరికి సొంతం అవుతుంది? తన కారణంగానే జీవన జీవితం నాశనం అయిందని రాజశేఖర్ తెలుసుకున్న రోజు పరిస్థితి ఏంటి? అద్భుతమైన కథనాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.